Hello everyone, welcome back to VRR Tutorials. ఈ వీడియోలో మనం ఒక హిందీ పదం నేర్చుకుని దానిని ఎలా ఉపయోగిస్తారో ఒక 5 or 6 example sentences చూడడం ద్వారా మనం ఆ పదం నేర్చుకుని దాంతోపాటు చాలా స్ట్రక్చర్స్ నేర్చుకోబోతున్నాం. ఇది మీరు హిందీ మాట్లాడడం నేర్చుకోవడంలో చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఎక్కువ పదాలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ వాటి మీద సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్తే మీరు తెలుగులో ఏదైనా కూడా హిందీలో చెప్పగలిగే ఆ క్యాపబిలిటీ మీకు వచ్చేస్తుంది. మరి స్టార్ట్ చేద్దామా? ఈరోజు మనం నేర్చుకోబోతున్న ఆ పదం ఏంటంటే encourage చేయడం. ఎవరినైనా కూడా encourage చేయడం, ప్రోత్సహించడం. ప్రోత్సహించడాన్ని హిందీలో ఏమంటారు? encourage చేయడాన్ని హిందీలో ఏమంటారు? నేను నిన్ను encourage చేస్తున్నాను. ఓకే, అతడు ఆమెను encourage చేస్తున్నాడు, చదువుకోమని encourage చేస్తున్నాడు. ఇలా ఎవరినైనా ఏదైనా ఒక పని చేయమని encourage చేయడాన్ని మనం ఎలా చెప్పాలి హిందీలో? ఓకే, చాలా మంచి పదం. సో ప్రతిరోజు మనం ఉపయోగిస్తూ ఉంటాం. చూద్దామా? చూద్దాం. చూడండి, encourage చేయడాన్ని ఏమంటారంటే badaava dena అంటారు. ఏమంటారు? badaava dena. Badaava dena అంటే encourage చేయడం, ప్రోత్సహించడం. ఓకే, చూడండి, మై తుమ్హే బడావా దేతా హూ అంటే అర్థం ఏంటి? నేను నిన్ను encourage చేస్తాను, I encourage you అని చెప్తున్నాం అనమాట. I encourage you అని చెప్పేసి మనం చెప్తున్నాం. నేను నిన్ను ప్రోత్సహిస్తాను, encourage చేస్తాను అని అర్థం. ఓకేనా? నెక్స్ట్, మే తుమ్హే బడావా దే రహా హూ అంటే నేను encourage చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉన్నాను అంటే కొన్ని కొన్ని సంవత్సరాలుగా కానీ కొంత సమయంగా మనం ఎవరినైనా కూడా encourage చేస్తూ ఉన్నామని చెప్పడానికి ఈ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. I'm encouraging you, I'm encouraging you అంటే నేను నిన్ను encourage చేస్తూ ఉన్నాను. నేను నిన్ను 4 సంవత్సరాలుగా encourage చేస్తూ ఉన్నాను. మే తుమ్హే 4 సాలోన్ సే badaava they రహా హూ అంటే నేను నిన్ను 4 సంవత్సరాలుగా encourage చేస్తూ ఉన్నాను. ఇలా చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? ఇంకా మైనే తుమ్హే బడావా దియా, మైనే తుమ్హే బడావా దియా అంటే నేను encourage చేశాను నిన్ను, నేను నిన్ను ప్రోత్సహించాను. Okay, I encouraged you, I encouraged you అంటే నేను నిన్ను encourage చేశాను అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, కృషి కో badaava dena సర్కార్ కి ప్రాథమికత హై. కృషి కో badaava dena సర్కార్ కి ప్రాథమికత హై. ప్రాథమికత అంటే ప్రాధాన్యత, ప్రాధాన్యత అని అర్థం అనమాట. అంటే అది ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది. కృషి అంటే అర్థం ఏంటంటే వ్యవసాయం.
ఓకే, వ్యవసాయం. ఓకేనా? వ్యవసాయాన్ని మనం ఏమంటాం? హిందీలో కృషి అంటాం అనమాట. ఓకే, కృషి కానీ కేతీబాడీ కానీ, కేతీబాడీ అన్నా కూడా వ్యవసాయమే. ఓకేనా? కృషికో badaava dena అంటే వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. సర్కార్, సర్కార్ అంటే ప్రభుత్వం, గవర్నమెంట్ అనమాట. సర్కార్కి ప్రాథమికత హై, వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ప్రభుత్వపు ప్రాధాన్యత. Encouraging agriculture is the priority of the government. Encouraging agriculture is priority of the government. ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ప్రోత్సహించుట. హమారీ సర్కార్ నే ప్రాకృతిక్ ఖేతీ కో బడావా దియా. హమారీ సర్కార్ మన ప్రభుత్వం, మన ప్రభుత్వం. హమారా, హమారే, హమారీ అంటే మన అని అర్థం వస్తుంది, మన యొక్క అని అర్థం వస్తుంది. సర్కార్ అంటే ప్రభుత్వం. ఓకే, హమారీ సర్కార్నే మన ప్రభుత్వం. ప్రాకృతిక్ ఖేతీకో, ప్రాకృతిక్ ఖేతీ అంటే ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి సిద్ధంగా చేసే వ్యవసాయం అనమాట. Organic agriculture. Organic agriculture, organic agriculture అంటే చూడండి, మనం ఎరువులు వేయకుండా పండించే వ్యవసాయాన్ని మనం ఏమంటాం? ప్రకృతి వ్యవసాయం అంటాం. దాన్నే మనం ప్రాకృతిక ఖేతీ, ఖేతీ అంటే వ్యవసాయం. ఓకే, ప్రాకృతిక ఖేతీకో badaava దియా, badaava దియా ప్రోత్సహించింది, ప్రోత్సాహం ఇచ్చింది. హమారీ సర్కార్నే ప్రాకృతిక ఖేతీకో badaava దియా, మన ప్రభుత్వం లేదా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం రెండు వస్తాయి. మా ప్రభుత్వం లేదా మన ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సాహాన్ని ఇచ్చింది. Okay, our government has given encouragement to organic agriculture. Our government has given encouragement to organic agriculture. So ఈ విధంగా మనం ప్రోత్సహించుట అనే ఒక పదం తీసుకుని ఆ ప్రోత్సహించడాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అని కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడడం జరిగింది. ఓకే, సో ఇక్కడ మనం చాలా విషయాలు నేర్చుకున్నాం, ఒకసారి చూద్దామా? ముందుగా badaava dena అంటే ప్రోత్సహించడం అని. ఓకే, అలాగే కృషి అంటే వ్యవసాయం అని, సర్కార్ అంటే ప్రభుత్వం అని, ప్రాథమికత అంటే ప్రాధాన్యత అని, అలాగే ప్రాకృతిక ఖేతీ అంటే ప్రకృతి వ్యవసాయం అని, సర్కార్ అంటే ప్రభుత్వం అని, ఇలాంటి విషయాలు మనం చాలా పదాలు మనం ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. ఒక్క పదం మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తూ చూస్తూ మనం చాలా పదాలు నేర్చుకున్నాం. ఇలాగే ప్రతిరోజు కూడా ఒక 5 తెలుగు పదాలు తీసుకుని ఆ తెలుగు పదాలని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసుకుంటూ, ఓకే, దానిపైన ఇలా ఒక 5 ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తెలుసుకుంటూ మనం మన హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని డెవలప్ చేసుకునే కోర్స్ ఏదైతే ఉందో అది మన vocabulary బిల్డప్ కోర్స్ అనమాట. ఇది 365 డేస్ కోర్స్ అంటాం దీన్ని. ఈ 365 డేస్ కోర్స్లో మీకు జాయిన్ అయిన దగ్గర నుండి 365 రోజులు ప్రతిరోజు కూడా ఇలా ఒక 5 పదాలు, వాటి మీద ఒక్కొక్క పదం మీద 5-5 ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, ఉదాహరణ వాక్యాలు ఇంగ్లీష్లో అలాగే హిందీలో రెండిట్లోనూ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇంగ్లీష్, హిందీ 2 లాంగ్వేజ్ ఒక్కసారిగా మీరు నేర్చుకోవడానికి, వొకాబులరీని బిల్డప్ చేసుకోవడానికి, సెంటెన్స్ ఫార్మేషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ fluency కోసం ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. దీని ఫీజు కూడా చాలా చాలా తక్కువ, కేవలం 499 రూపీస్ ఫర్ 1 ఇయర్. 500 రూపీస్ అంటే మనం ఒక పూట రెస్టారెంట్లో, ఒక సాధారణ రెస్టారెంట్లో భోజనం చేసినంత తక్కువ అమౌంట్తో, లేదా ఒక సాధారణ థియేటర్లో ఫ్యామిలీతో సినిమా చూసినంత, ఒక 2.5 గంటలు సినిమా చూసినంత చిన్న అమౌంట్తో మనం ఒక 1 ఇయర్ పాటు, సంవత్సరం పాటు హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. మన కెరీర్కి ఇంగ్లీష్ అండ్ హిందీ చాలా చాలా ఉపయోగపడతాయి కదా. కాబట్టి ఈ ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. వెంటనే జాయిన్ అవ్వండి, ఈరోజే జాయిన్ అవ్వండి. ఈ రోజు నుంచి 1 ఇయర్ వరకు మేము మీకు హిందీకి సంబంధించిన పదాలు, ఇంగ్లీష్ సంబంధించిన పదాలు నేర్పిస్తూనే ఉంటాం. ఓకే, చాలా నేర్చుకుంటారు మీరు. డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి 96033399977 పైన కనిపిస్తుంది మీకు. సో ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మాకు 365 డేస్ కోర్స్ అని చెప్పేసి మెసేజ్ చేస్తే మేము వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తాం. మీరు ఈరోజు జాయిన్ అవ్వచ్చు. ఈ రోజు నుంచి 1 ఇయర్లో మీ లాంగ్వేజ్లో, మీ హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చాలా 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 ఇంప్రూవ్మెంట్ మీరు తీసుకురాగలుగుతారు. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ వర్డ్తో, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.